Hello viewers, Abhimanyu Singh Gabbar Singh సినిమాతో విలన్గా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఉత్తరాది నటుడు. రాజకీయ కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన అభిమన్యు నటన మీద ఆసక్తితో సినిమాల్లోకి వచ్చాడు. గులాల్ సినిమాతో బాలీవుడ్లో నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. గులాల్ సినిమాలో రాంజా క్యారెక్టర్లో అభిమన్యు నటనకి అనేక ప్రశంసలు దక్కాయి. తెలుగులో రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేసిన రక్త చరిత్ర సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన అభిమన్యు ఆ తర్వాత తెలుగులో విలన్గా నేను నా రాక్షసి, గబ్బర్ సింగ్, బెజవాడ, పండగ చేసుకో వంటి సినిమాలో నటించాడు. రక్త చరిత్రలో బుక్కారెడ్డిగా అభిమన్యు నటన విమర్శకుల ప్రశంసలను దక్కించుకున్నాయి. అభిమన్యు తండ్రి బల్దేవ్ సింగ్ ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్ ప్రాంతానికి MLA గా పనిచేశారు. తల్లి అజయ్ సింగ్ ఒరిస్సాలోని బలంగిరి ప్రాంతానికి చెందిన మహారాజ్ కుటుంబానికి చెందినవారు. అభిమన్యు అన్నయ్య చంద్రచూర్ సింగ్ బాలీవుడ్ హీరోగా యాక్ట్ చేస్తూనే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటిస్తున్నాడు. చంద్రచూర్ సెకండ్ హీరోగా చాలా సినిమాల్లో నటించాడు. అభిమన్యు సర్గం సింగ్ని రెండు వేల ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు. వీరికి కొడుకు, కూతురు ఉన్నారు. అభిమన్యు కుటుంబంతో కలిసి ట్రిప్కి మ్యాథ్రిన్ వెళ్ళినప్పుడు అక్కడ వీరిపై దాడి జరిగింది. కొంతమంది బైక్స్పై వీరు వెళ్తున్న కారుని చేస్ చేసి వీరిపై అటాక్ చేశారు. అభిమన్యుపై కత్తితో దాడి చేశారు. అభిమన్యు తనపై అటాక్ చేసిన వారి నుంచి తనని, తన కుటుంబాన్ని సేఫ్గా కాపాడుకుని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తన ట్రిప్ని కంటిన్యూ చేశాడు. అభిమన్యు ప్రస్తుతం ఎన్టీఆర్ లేటెస్ట్ మూవీ జై లవకుశలో నటిస్తున్నాడు.